అందరికీ నమస్కారం అండి. saradanand ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలుగు సంవత్సరాది పండుగ అయిన ఉగాది పండుగ రోజున తయారు చేసుకునే ఉగాది పచ్చడిని చేస్తూ మరి పచ్చడిలో ఉండే ఆరు రుచులు మన జీవితంలో ఉండే అనుభవాలను ఏ విధంగా సూచిస్తాయో వివరిస్తాను. ముందుగా ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి వేప పువ్వును సిద్ధం చేసుకోవాలి. బాగా విడిచిన పువ్వులను తీసుకోవాలి. ఒక గరిటెడు వేప పువ్వులను సిద్ధం చేసుకుని ఈ ఉగాది పచ్చడిలోకి పులుపు కోసం కొత్త చింతపండు 2 రెమ్మలు తీసుకోవాలి. వీటికి నార గింజలు తీసేయాలి. ఈ చింతపండు ఇలాగా ఉండలా చేసుకుని ఒక చిన్న గ్లాసుడు నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తక్కువే తీసుకోవాలండి. మనకి బాగా చిక్కగా కావాలంటే నీళ్లు కొంచెం తగ్గించి తీసుకోవాలి. తర్వాత కావాలంటే నీళ్లు మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఈ పులుపు అనేది పచ్చడిలో నేర్పరితనాన్ని సూచిస్తుందండి. మనం కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎలా నేర్పుగా ఉండాలనేది ఈ పచ్చడిలో పులుపు సూచిస్తుంది. ఇప్పుడు తీపి కోసం బెల్లం తీసుకోవాలి. చింతపండు ఎంత పరిమాణంలో ఉంటుందో ఉండలా చేస్తే అంత పరిమాణంలో బెల్లం తీసుకోవాలి. ముద్ద బెల్లమైనా పర్వాలేదు, అచ్చు బెల్లమైనా పర్వాలేదు. ఒకవేళ అచ్చు బెల్లం అయితే ఇలా పొడిగా చేసుకుని తీసుకుని ఇందులో వేసుకోవాలి. మరి బెల్లం కోసం చెప్పనవసరం లేదు కదా, ఎందుకంటే బెల్లం అంటేనే తీపి, తీపి అంటే ఆనందం, సంతోషం. కాబట్టి బెల్లం సంతోషాన్ని సూచిస్తుంది. ఇప్పుడు వగర కోసం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. లేత మామిడికాయని తీసుకోవాలి. ఇలా తొక్కతో వేస్తే వగర అనేది తెలుస్తుంది మనకి. ఈ వగర అనేది కొత్త సవాళ్ళను ఎదుర్కొనే పరిస్థితిని సూచిస్తుంది. ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగినప్పుడు, ఏదైనా కొత్తది వ్యాపారం పెడుతున్నప్పుడు కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. అప్పుడు ఎలా ఎదుర్కోవాలనేది ఈ వగరతనం అనేది సూచిస్తుంది పచ్చడిలో. ఇప్పుడు పచ్చడిని పలచగా అయిందా చిక్కగా అయిందా చూసుకుని మనకి ఇంకా చిక్కదనం కావాలనుకుంటే ఇలా బాగా పండిన అరటి పండుని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన రుచుల్లో ఉప్పు. ఉప్పు అనేది ఉత్సాహాన్ని సూచిస్తుంది, అలాగే రుచిని సూచిస్తుంది. ఉప్పు చిటికెడు వేసుకోవాలి. అలాగే కారం, కారం కూడా చిటికెడు వేసుకోవాలి. మరి కారం కోసం అందరికీ తెలిసిందే కదా, కారం అంటేనే కోపం. కోపం వస్తే సహనం కోల్పోతాం. ఈ పచ్చడిలో కారం కోపాన్ని సూచిస్తుంది, సహనం కోల్పోవడానికి ప్రతీక. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాతన ఇంకా మిగిలింది చేదు. చేదు అంటే బాధ. ఇప్పుడు చేదు కోసం వేప పువ్వును వేసుకోవాలి. వేప పువ్వు ఒక గరిటెడు ఉండే విధంగా ఇలా వేసుకోవాలి. వేప పువ్వు రేకలు ఇలా రెండు చేతుల మధ్యన వేసుకుని ఇలా నలుపుతూ వేయాలి. ఇలా వేయడం వలన చేదు అనేది బాగా కలుస్తుంది పచ్చడిలో. ఈ ఉగాది పచ్చడిలో వేప పువ్వు చేదు జీవితంలోని బాధను సూచిస్తుంది. మరి ఈ ఆరు రుచులు సమపాలనలో ఉండే విధంగా ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటే మన జీవితంలో ఈ సంవత్సరం అంతా కూడా ఈ ఆరు అనుభవాలు సమపాలనలో ఉంటాయని నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు చూపించిన విధంగా ఉగాది పచ్చడిని తయారు చేసుకుని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యం ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించండి. మరి దేవుడు మీకు ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.